17వ వచనమును మూడో లైన్ నుంచి చదువుదాం. ఎలా చూడండి. ఏలయనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము ఈ లోకములో, మనము కూడా ఈ లోకములో అట్టివారమై ఉన్నాము అనండి. ఉన్నాము. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, నీ స్తోత్రాలు. నీ వాక్యం గొప్పదయ్యా. మీరేం మాట్లాడతారని ఆశపడుతూ వచ్చాం. మీ వాక్యాన్ని ఇచ్చి మీ నామాన్ని ఘనత తెచ్చుకోమని మమ్మల్ని నాయన ఈ కూడిక ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోండి, మమ్మలను కూడా మహింపరచమని యేసు ప్రభు ఘనమైన నామమును స్తుతిస్తూ ముందు కొనసాగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభు మహాకృపను బట్టి ఈ రాత్రి చదవబడిన లేఖనంలో నుండి మనం పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని ప్రాముఖ్యమైన సంగతులు నేర్చుకుందాం. యోహాను గారు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 17వ వచనాన్ని మరలా ఒకసారి మాట చదవండి. ఏలయనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకంలో అట్టివారమై ఉండాలి అని ఉందా? ఉన్నాము అని ఉందా? ఉన్నాం. ప్రభు స్తోత్రం. ఎందుకే ఆయన ఎట్టివాడై ఉన్నాడో, ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము చెప్పండి ఈ లోకంలో అట్టివారమై ఉన్నాము అని అన్నాడు. ఎందుకే ఆయన ఏ లోకంలో? ఆయన అన్నది ఎవరు? ఆయన అంటే ఎవరు? యేసు ప్రభు. మరి ఈ లోకంలో మనం అట్టివారం అంటే మరి ఇప్పుడు ఆయన ఏ లోకంలో ఉన్నాడు చెప్పాలి? ఆయన ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. అంటే పరలోకములో ఉన్న క్రీస్తు చెప్పండి ఎట్టువాడో ఇప్పుడు మన దగ్గరికి వచ్చి ఈ లోకములో బ్రతుకుతున్న మనము అట్టివారమై ఉన్నాము అన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే పరలోకములో ఉన్న యేసు ప్రభు ఎట్టివాడో ఈ లోకములో ఉన్న ఆయన యందు విశ్వాసం ఉంచిన మనందరం కూడా అట్టివారమై ఉన్నాము. ప్రభు స్తోత్రం. పరిశుద్ధ గ్రంథంలో మనం ఆలోచిస్తే చాలా విలువైన మాటలు పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించాడు. ఆనుముత్యాలాంటి మాటలు బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. ఈరోజు ఆ మాటల్లో కొంతమంది ఏదైతే యేసుప్రభు ఎట్టివాడై ఉన్నాడో మనం అట్టివారమై ఉన్నాము, ఆయన ద్వారా మనకి ఈ స్థితి కలిగింది, ఆయన ద్వారా మనకి ఈ సమస్తం కలిగింది అని ఈ వచనాలు ఏమైతే రాయబడ్డాయో సాతాను ఏం చేశాడంటే ఆ వచనాలను కనుమరుగు చేసేశాడు. ఆ వచనాలను ఏం చేశాడు? కనుమరుగు చేశాడు. ఆయన ఎట్టివాడో నువ్వు అట్టువాడు కావాలి అని రాయబడి వచనాలు బయటకు చూపించాడు.
అర్థమైన వాళ్ళు దేని స్తోత్రం చెప్పండి. ఏం చెప్పాడు ఎక్కువ? ఏం తీసుకొచ్చాడు మనుషుల మధ్యలోకి? ఆయన ఎట్టివాడై ఉన్నాడో చెప్పండి, మీరు కూడా అట్టివారుగా ఉండాలి ఉండాలి అని దాన్ని తీసుకొచ్చాడు. కానీ ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము ఈ లోకంలో అట్టివారమై ఉన్నాము అనేది సత్యం అనండి, అనేది సత్యం. ఈ సత్యం ప్రజల మధ్యలోకి వెళ్లకుండా చేసేసాడు. అంటే ప్రజలు అని అనగానే లోకంలో ఉన్నవారు కాదు, కానీ యేసు ప్రభు నమ్మి సంఘములో చేర్చబడిన వారికి ఏ సత్యమైతే అర్థం కావాలో ఆ సత్యం అర్థం కాకుండా చేసేసాడు. మీకు అందరికీ అర్థమవును గాక. ఇప్పుడు బైబిల్లో ఎక్కువ ఈ మాట ఎంతమంది తెలుసు అని అడుగుతాను చూడండి. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారన్న మాట ఎంతమందికి తెలుసు క్రైస్తవ సమాజంలో? నేను ఎలా అంటున్నాను, అసలు ఈ పరిచర్యకి ఇందాక సహోదరు ప్రార్థన చేశారు కదా, ప్రభా మమ్మల్ని ప్రేమించి మాకు మంచి పరిచర్యను అప్పగించావు ప్రభా, ఇదే సత్యాన్ని అనేకులు తెలుసుకోవాలి ప్రభా అని వారు భారం కలిగి ప్రార్థన చేశారు. ప్రభు స్తోత్రం. అయితే నేను ఎలా అంటున్నాను, ఈ వర్తమానం మన దగ్గరికి రాకముందు మనకు ఒక మాట తెలుసు. ఏ మాట అది? ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. ఈ మాట నాకు తెలియదన్న చేయి చూపించండి. నవీన్, తెలీదా ఈ మాట? తెలిసే తెలీదా? ఖచ్చితంగా అందరికీ తెలుసు, చాలామందికి వచనం తెలుసు. కానీ అదే వచనం తర్వాత వెంటనే ఏమి రాయబడింది? కాబట్టి మీరు ఆయన కృపచేత యేసుక్రీస్తు నందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడి ఉన్నారు అనే పదం ఎంతమంది తెలిసిందా వచ్చింది? నేను చెప్పనా, అసలు ఈ సత్యమైన సువార్త సత్యం లేదు, ఈ సత్యమైన వెలుగులోనికి వచ్చిన తర్వాత నాకు ఆ వచనం కనబడింది. మరి అంతకుముందు బైబిల్లో లేదండి అంటే అంతకుముందు బైబిల్లో ఉంది కానీ అది నాకు కంటికి కనబడలేదు. కానీ ఏ వచనం బాగా తెలుసు చెప్పాలి? ఏ వచనం బాగా తెలుసు? ఏ భేదము లేదు, పాపము చేసి అందరూ దేవుడిచ్చి మహిమను పొందలేకపోతున్నారు అనే మాట అందరికీ తెలుసు, అది నాకు కూడా తెలుసు. ప్రభు స్తోత్రం.
పొందలేకపోతున్నారు అనే మాట అందరికీ తెలుసు. కానీ ఏ వచనం తెలియదు? ఏ వచనం తెలియదు. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేత క్రీస్తు యేసునందలి విమోచనం ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడి ఉన్నారు. ఆ వచనం ఎక్కడుంది ఇంతకీ చెప్పనా? 23, 23 వచనంలోనేమో ఏ భేదం లేదు దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అన్నది 23. నెక్స్ట్ వెంటనే ఉన్న వచనం ఏంటి? 24, ఉచితంగా మనం నీతిమంతులుగా తీర్చబడుతున్నాం అనేది నెక్స్ట్ వచనంలోనే ఉంది. కానీ అందరూ ఎక్కడి దాకా వచ్చి ఆగిపోయారు చెప్పాలి? 23 వరకు వచ్చి ఆగిపోయారు. ఎక్కడికి వెళ్ళలేదు? 24లోకి వెళ్ళలేదు. నేను చెప్తున్నాను, దేవుడు మనల్ని ప్రేమించి మనల్ని అందరినీ 24లోకి నడిపించాడు. హల్లెలూయా, ప్రభుకు స్తోత్రం. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో అంటే పత్రికలో యేసు ప్రభు ద్వారా మనం ఏమై ఉన్నాం, యేసు ప్రభు ద్వారా మనకు కలిగిన స్థితి ఏంటి అని కొన్ని అనుభవాలు చెప్పే వచనాలు బైబిల్ గ్రంథంలో రాయబడ్డాయి. కానీ దుష్టుడు ఆ వచనాల మీదకి విశ్వాస యొక్క ఆలోచన వెళ్లకుండా చేసేసాడు. అర్థమైంది? విశ్వాస యొక్క ఆలోచనలు ఆ వచనాల మీదకి వెళ్లకుండా చేసేసాడు. అందుకే చూడండి, బైబిల్ ఎలా ఉంటుంది ఏమనంటే, నేను క్రీస్తుతో పాటు సిలువేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ఈ మాట కూడా మనకి ఎప్పుడు అర్థమైంది? ఈ వర్తమానంలోనికి లేదా ఈ సత్యమైన వెలుగులోనికి వచ్చిన తర్వాతే ఆ వచనం యొక్క అర్థం ఏంటో మనకు అర్థమైంది. ప్రభు స్తోత్రం చెప్పండి. రోమాపత్రిక తర్వాత వచ్చే పత్రిక ఏంటి? తర్వాత పత్రికలు ఉన్నాయి కదా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన పత్రిక చూద్దాం. కొరింథీయులకు రాసిన పత్రికలో ఉన్న ప్రాముఖ్యమైన వచనం ఏంటి చెప్పనా? మనమందరూ దేవుని నీతి అగునట్లు పాపమెరగని ఆయన మనందరి కొరకు పాపముగా చేయబడ్డాడు. కానీ ఈ వచనం చాలా రోజులు కనబడలేదు. కానీ ప్రభు మహాకృపను బట్టి ఇప్పుడు మనకి ఏమర్థమైంది? అవును, నేను దేవుని నీతి అయి ఉన్నాను. ఎందుకు నేను ఈరోజు దేవుని నీతి అయి ఉన్నాను? పాపమెరగని ఆయన పాపముగా చేయబడ్డాడు కాబట్టి అనే వచనం మనకి ఇప్పుడు దొరికింది. కొరింథీయులకు రాసిన పత్రిక దాటాం. కొరింథీయులకు రాసిన పత్రికలు దాటితే తర్వాత వచ్చే పత్రికలు ఏంటి? గలతీయులకు రాసిన పత్రిక ఉంది. గలతీయులకు రాసిన పత్రికలో వచ్చిన ఏం చెప్పాను? నేను క్రీస్తు సిలువేయబడ్డాను, ఎక్కను జీవించేవాడను నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు అని వచనం ఇప్పుడు మనకు దొరికింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక, గలతీ పత్రిక తర్వాత ఉన్నది ఏంటి? ఎఫెసీయులకు రాసిన పత్రిక. ఎఫెసీయులకు రాసిన పత్రికలు ఏముంది? మీరు విశ్వాసం ద్వారా కృపచేతన మీరు రక్షించబడ్డారు అని చెప్తూ 2:8లో 2:7 ఏం చెప్పాడు? మనమందరమును క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి మనల్ని అందరిని పరలోకంలో చెప్పాలి కూర్చుండ బెడతాడనుందా, బెట్టాడనుందా? కూర్చుండ బెట్టాను. మరి ఇంతకాలం ఆ వచనాలు మనకు ఎందుకు దొరకలేదు?
అమ్మ చెప్పాలి. ఇంతకాలం ఆ వచనాలు మనకు ఎందుకు దొరకలేదు? మనం అందరం ఆయనతో కూర్చున్నాం. జేమ్స్ వాక్యం వింటున్నావా? మనమందరం ఆయనతో కూర్చున్నాం, మనమందరం క్రీస్తుతో పాటు సిలువ వేయబడ్డాం, మనమందరం పాప విషయమై చనిపోయాం, మనల్ని దేవుని నీతిగా చేయడానికి ఆయన పాపముగా చేయబడ్డాడు, ఆయన ఎట్టివాడై ఉన్నాడో నేను ఈ లోకంలో అట్టివాడినై ఉన్నాను అన్న వచనాలు ఎంతవరకు మనకు ఎందుకు కనబడలేదు? చెప్పండి, ఎందుకు కనబడలేదు? మీరు ఏమనుకుంటున్నారు? అలా కనబడలేదంటే ఏమనుకుంటున్నారు? అప్పుడు కలజోడు లేదండి, కలజోడు వచ్చిందంటారా? అప్పుడు ఎందుకు కనబడలేదు అని అంటే వినండి, ఏ వచనాలైతే మనకు అర్థమైతే ఆ వచనాల ద్వారా కలిగే ఆ యొక్క జీవాన్ని మనం అనుభవిస్తామో ఆ వచనాలను ఈ రోజున క్రైస్తవ సమాజానికి అర్థం కాకుండా చేసేసాడు కాదు. అందుకే అందరూ ఏ భేదము లేదు, పాపము చేశారు, దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని బల్ల గుత్తి మౌతులు గట్టి శబ్దంతో చెప్తారు. కానీ వెంటనే 24 వచనంలో ఏముంది? కాబట్టి మనందరూ ఆయన కృపచేత క్రీస్తు యేసునందు విమోచనం ద్వారా నీతిమంతులుగా తీర్చబడి ఉన్నాం అని చెప్పి. కానీ ఈ వచనాన్ని ఎవరు బలగుద్ది చెప్పాడు లేరు. ఎందుకు లేరు అంటే 23 దాకా వెళ్ళమన్నాడు, కానీ 24లోకి మాత్రం నువ్వు వెళ్ళకు. 24లో వచనంలోనికి వెళ్ళకుండా ఈరోజు చాలామందిని ఏం చేశాడు సాతాను? చెప్పండి, ఏం చేశాడు? ఆపేశాడు. ఆపాడు. మళ్ళీ ఇప్పుడు విశ్వాసులకి లేదా వాళ్ళని నడిపించే బోధకులకి అర్థం కాని స్థితి ఏంటంటే, పరలోకంలో యేసు ప్రభు ఏమై ఉన్నాడో ఈ లోకంలో నేను కూడా అట్టివాడినై ఉండాలి అని అనుకుంటున్నారు. కానీ లేదు లేదు, ఆయన ఎట్టివాడై ఉన్నాడో నేను కూడా అట్టివాడిని అని సత్యం అర్థం కావడం లేదు. నాకు అర్థమైందన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి. ఏం అర్థమైంది మీకు చెప్పాలి. నవే చెల్లి ప్రార్థన బాగా చేసిందా చెల్లి? చేసిందా లేదా? నన్ను నీతిమంతునిగా రాలుగా తీర్చిన ప్రభా నీకు స్తోత్రం అని, పలానా భక్తులకి లేని భాగ్యాన్ని నాకు ఇచ్చావు ప్రభా అని చేశారు లేదా? అంటే ఇప్పుడు మీకు ఏమర్థమైంది? ఏమర్థమైంది అంటే, నేను యేసుక్రీస్తు ప్రభుల వారి యందు విశ్వాసం ఉంచినప్పుడు పరలోకములో ఆయన ఎట్టివాడై ఉన్నాడో చెప్పండి, ఈ లోకములో నేను అట్టివాడినే ఉండాలి. ఉన్నానా? ఉన్నాను. ప్రభు స్తోత్రం చెప్పండి. ఆయన ఎట్టివాడో నేను అట్టివాడిని, ఆయన ఎలా ఉన్నాడో నేను అలా ఉన్నాను, ఆయన స్థితి ఏంటో నా స్థితి అదే. ప్రభు స్తోత్రం. సంపాదించుకుంటూ వచ్చిందా? కృప ద్వారా ఇచ్చాడా? చెప్పాలి. కృప ద్వారా ఇచ్చాడా? సంపాదించుకున్నామా? మనం సంపాదించుకున్నది కాదు, ఆయన కృప ద్వారా మనకు వచ్చింది. ఒకవేళ మనం సంపాదించుకుంటూ వచ్చేదైతే దాన్ని ఏమన్నాడు తెలుసా? ఎవరును సమీపింప రాని తేజస్సు అని అన్నాడు. అంటే ఎవ్వరు ఏం చేయలేరు, సమీపింపలేరు. అంటే అర్థం ఏంటి? దాన్ని ఎవ్వరు ప్రయత్నించినా కానీ ఆ స్థలానికి రాలేరు. చూడండి ఆ మాట, తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం. అందరూ వాక్యం మీద మనసు పెట్టండి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 6వ అధ్యాయం తీసారమ్మా? 6వ అధ్యాయం 16 వచనం. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే సహించుచు వహించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడును, నేను చెప్తున్నాను, ఎవడును చూడలేడు, చూడలేదు, ఎవడును చూడ నేరడు. నేను చెప్తున్నాను, అసలు ఎవడు ఆయన దగ్గరికి వెళ్ళలేడు. అంతేనన్నా ఎబినేజర్ అన్న? అంతేనా? ఎవ్వరు చూడలేరు, చెప్పండి, ఎవరు ఆయన వద్దకు వెళ్ళలేరు. మరి అటువంటి ఎవడు వెళ్ళలేడు అనే అనుభవంలో ఉంటే మనందరం కూడా యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు మనలందరినీ క్రీస్తుతో పాటు మనలను కూడా లేపి పరలోకంలో కూర్చుని పెట్టాడంటే ఎక్కడ కూర్చోబెట్టాడు? నేను చెప్తాను, ఎవరు సమీపింపరాని తేజస్సు కలిగిన స్థలంలో కూర్చోబెట్టాడు. హల్లెలూయా. మీకు అందరికి అర్థమవును గాక. అంటే మనం ఎంత సంపాదించినా చెప్పండి, దాన్ని మనం ఏం చేయలేం, సంపాదించలేం. ఎంత పరిగెట్టినా దాన్ని మనం పొందుకోలేం. నేను ఎలా చెప్తున్నాను, ఒకవేళ మనం కష్టపడితే ఆ స్థలం మనం సంపాదించుకునేదే అనుకోండి. ఇప్పుడు ఆ స్థలం సులువైందా కష్టమా? లేదని ఎలా చెప్తున్నాను. దాన్ని ఎలా అనొచ్చు, ఏమనొచ్చు అంటే అది చీప్ అవుతుందా, చీప్ అవుతుందా, మంచిది అవుతుందా? ఇప్పుడు నేను సంపాదించుకుంటూ దొరికేసింది అనుకోండి, అప్పుడు అది చీపా కాస్ట్లీయా? బాగా ఆలోచించి చెప్పండి. ఇప్పుడు నేను కష్టపడితే సంపాదించేసుకుంటున్నాను అనుకోండి, అది చీప్ అవుతుందా కాస్ట్లీ అవుతుందా? చీప్ అవుతుంది. నేను చెప్తున్నాను, మనం సంపాదించుకుంటే సంపాదించలేని ఆ స్థలాన్ని లేదా స్థితిని యేసు ప్రభు మనకు ఇచ్చాడు. ప్రభు స్తోత్రం. అంటే అర్థం ఏంటంటే అది చాలా విలువైంది, చాలా విలువైంది, కానీ ఎవ్వరూ దాన్ని పొందుకోలేరు. కానీ నేను ఎలా చెప్తున్నాను, ఈరోజు ఆ గొప్ప స్థానం ఏదైతే ఉందో, ఆ గొప్ప స్థితి ఏదైతే ఉందో, అది నువ్వు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా నీకు దొరకని స్థితిని దేవుడు నీకు ఇచ్చాడు. హల్లెలూయా. నువ్వెంత ప్రయాసపడినా కానీ నీకు దొరకదు ఆ స్థితి, నువ్వెంత పరిగెత్తినా నీకు దొరకని స్థితి. కేవలం ఆయన మంచితనాన్ని బట్టి, ఆయన యందు నువ్వు ఉంచిన విశ్వాసమును బట్టి మాత్రమే మనల్ని అందరిని కూడా ఆయన అక్కడ కూర్చుని పెట్టాడు. కాబట్టి నేను చెప్తున్నాను, ఆయన ఎట్టివాడై ఉన్నాడో చెప్పండి, మనమందరం ఈ లోకంలో అట్టివారమై ఉన్నాం. ప్రభు స్తోత్రం. రైట్. అక్కడ ఉన్న ఆయన ఎట్టివాడై ఉన్నాడు? ఆయన ఎక్కడున్నాడని చెప్పాను? సమీపింపరాని తేజస్సులో. ఇప్పుడు మనల్ని ఎక్కడ కూర్చోబెట్టాడు?
చెప్పాలి. సమీపింపరాని తేజస్సులో మనల్ని కూర్చుని పెట్టాడు. ఒకటి అర్థమైంది కదా. ఇప్పుడు రెండోది చూడండి. ఆయన ఏమై ఉన్నాడు? ఆయన ఎట్టివాడై ఉన్నాడు లేదా ఆయన ఏమై ఉన్నాడు? యోహాను మొదటి పత్రిక, యోహాను మొదటి పత్రిక మీకు అందరికీ అర్థమవుతుంది, ఖచ్చితంగా ప్రభువే సహాయం చేస్తాడు. యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయం 2వ వచనం చూడండి. రైట్, మొదటి వచనం 2వ లైన్ చదవండి. ఆ ఆ ఆ ఆ ఆ అను ఉత్తరవాది తండ్రి యొద్ద. ఆయన ఎక్కడున్నాడు చెప్పాలి? ఇప్పుడు యేసు ప్రభుల వారు ఎక్కడున్నారు? తండ్రి యొద్ద ఉన్నారు. ఇప్పుడు తండ్రి ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. అంటే పరలోకములో ఉన్న యేసుక్రీస్తు అనే ఉత్తరవాది ఏమై ఉన్నాడని చదివారు మీరు అక్కడ? తండ్రి యొద్ద ఉన్నాడు. ఇంకా చెప్పాలి, ఉత్తరవాది అయి ఉన్నాడు. ఆయనకు ఒక స్థితి చెప్పాడు చూడండి అక్కడ. అది దేవునికి స్తోత్రం. నీతిమంతుడానండి. అంటే పరలోకములో చెప్పండి, మన పక్షాన ఉత్తరవాదిగా ఉన్న యేసు ప్రభు ఎవరు చెప్పండి? ఎవరు? నీతిమంతుడు. ఆయన ఎక్కడ ఉన్నాడు? పరలోకంలో ఉన్నాడు. అంటే పరలోకములో ఉన్న క్రీస్తు ఎవరు? నీతిమంతుడానండి. పరలోకములో ఉన్న క్రీస్తు ఎవరు? నీతిమంతుడు. అయితే ఈ లోకములో నువ్వే ఉన్నా ఎవరు? దేవుని స్తోత్రం. అది ఆయన ఎట్టివాడై ఉన్నాడో నేను అట్టివాడిని, ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనమందరం అట్టివారం. అంటే అర్థం ఏంటంటే అక్కడున్న ఆయన నీతిమంతుడు, ఈ లోకములో ఉన్న మనమందరం కూడా నీతిమంతులం. ప్రభు స్తోత్రం. ఇది మనం సంపాదించుకుంటే వచ్చినది కాదు, యేసు ప్రభులు వారు చేసిన పుణ్యకార్యం ద్వారా మనకు కలిగిన ఇది గొప్ప స్థితి. మీరందరూ ప్రభుకే మహిమ కలుగును గాకనండి. ప్రభుకి స్తోత్రం. కాబట్టి ఇది మన ద్వారా కలిగింది కాదు, ఇది ఎవరి ద్వారా వచ్చింది? ప్రభు ద్వారా వచ్చింది. మీరు నమ్ముతున్నారా? ఆయన ఎట్టివాడై ఉన్నాడు నేను అట్టివాడిని, నేను. ఆయన ఎట్టివాడై ఉన్నాడో నేను అట్టివాడిని. ఇంకో మాట, ఇంకో విషయం చెప్తున్నాను. ఇప్పుడు ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము ఈ లోకంలో అట్టివారం కదా. ఇప్పుడు ఆయన వచ్చినప్పుడు ఆయన ఎలాగున్నాడో ఆ పోలికలోనికి మనం వెళ్ళిపోతాం. ఇది ఎప్పుడు? ఆయన వచ్చినప్పుడు అనండి. ఆయన వచ్చినప్పుడు ఆయన ఏ పోలికలో ఉన్నాడో మనం అందరం ఆ పోలికలోనికి మార్చబడతాం. చూడండి, యోహాను రాసిన, ఇదే యోహాను రాసిన మొదటి పత్రికలోనే 3వ అధ్యాయం 2వ వచనం చదవండి.
ప్రియులారా, ఇప్పుడు మనము దేవుని పిల్లలమై ఉన్నాం. ఏమైనా డౌట్ ఉందా దీంట్లో? మనము దేవుని పిల్లలమై ఉన్నాము. మనమిక ఏమవుదుమో అది ఇంకా ప్రత్యక్షపరచబడలేదు కానీ ఆయన ఎవరో? యేసు ప్రభు. అది ఆయన ప్రత్యక్షమైనప్పుడు ఆయన ఉన్నట్లుగానే ఆయనను, దేవుని స్తోత్రం. ఎవరిని చూస్తాం అప్పుడు? మనం ప్రభుని చూస్తాం. గనుక ఆయనను పోలి ఉందుమని ఎరుగుదుము. దేవుని స్తోత్రం. తర్వాత చదవండి ఆ మాట కూడా. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతివాడును ఆయన పవిత్రుడై ఉన్నట్లుగా తన్ను తాను పవిత్రునిగా చేసుకోండి. ఈ మాట చెప్పండి అందరూ. ఆయన వస్తాడు, మనమందరం చెప్పండి ఆయన పోలికలోనికి ఏమవుతాం? మార్చబడతాం. ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనం అట్టివారం. ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనం అట్టివారం. ప్రభు స్తోత్రం. ఆయన వచ్చినప్పుడు ఆయన ఎలా ఉంటాడో మనం అలా మారిపోతాం. అర్థమైందని చెప్పింది. ఇప్పుడు ఆయన ఇప్పుడు ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. పరలోకంలో ఉన్న ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనం ఈ లోకంలో అట్టివారం. అంటే అర్థమేంటి? ఆయన నీతిమంతుడు కానీ ఇప్పుడు మన నీతిమంతుడు. ఆయన ఎక్కడున్నాడు? ఎవరు సమీపింపరాని తేజస్సులో ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం ఉంచినాడు మనందరికీ, మనల్ని కూడా ఎక్కడ కూర్చోబెట్టాడు? ఆ స్థితిలో ఆ యొక్క సమీపింపరాని తేజస్సు ఏదైతే ఉందో ఆ మహిమకు మన పాత్రలుగా చేశాడు. యోహాను సువార్త 17 అంటాడు, తండ్రి నీవు నాకిచ్చిన మహిమనే నేను వారికి ఇచ్చింది. అంటే అర్థం ఏంటి? తండ్రి ఎంత మహిమ కలిగిన వాడో ఆ మహిమ ఎవరికి ఇవ్వబడింది? యేసు ప్రభుకి ఇవ్వబడింది. ఇప్పుడు ప్రభుల వారు ఏమన్నారంటే, నీకన్నా తక్కువ మహిమ నాది, నాకంటే తక్కువ మహిమ వీళ్ళదాని అనలేదు. ఏమన్నాడు తెలుసా? నువ్వు నాకు ఇచ్చిన మహిమ నేను ఆ మహిమనే వీళ్ళకి ఇచ్చి తిని. అంటే అర్థం ఏంటి? తండ్రి ఇప్పుడు ఎంత మహిమ కలిగిన వాడో చెప్పండి, యేసుప్రభు అంత మహిమ కలిగిన వాడు. యేసుప్రభు ఎంత మహిమ కలిగిన వాడో చెప్పండి. ఆ ధైర్యం మీకు అందరికి వచ్చిన గాక, నువ్వంత మహిమ కలిగిన వాడు. ఎందుకు ఇలా చెప్పాడు? ఆయన ఎంత నీతిమంతుడో యేసు ప్రభు అంతేనే ఏమైనా తక్కువ ఉంటుందా? ఆయన ఎంత నీతిమంతుడో యేసు ప్రభులు వారు అంతే నీతిమంతుడు. ఇలా చెప్పాడు, యేసు ప్రభు ఎంత నీతిమంతుడో ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు కూడా అంతే నీతిమంతులు. దేవునికి స్తోత్రం. అందుకే యోహాను రోమపత్రిక 3:26 అంటాడు, నీతిమంతుడైన యేసు అని చెప్తూ తన యందు విశ్వాసం ఉంచిన వారందరూ ఆయన నీతిమంతులుగా తీరుస్తున్నాడంటే అర్థం ఏంటి? ఆయన ఎంత నీతిమంతుడో ఆయన యందు విశ్వాసం ఉంచిన మనందరిని కూడా అంతే నీతిమంతులుగా తీర్చాడు. ఇప్పుడు చెప్పండి, ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము అట్టివారం. ఆయన ఎవరు?
నీతిమంతుడు. కాబట్టి ఇప్పుడు మనందరూ ఎవరం? నీతిమంతులు. ఆయన ఎక్కడ కూర్చున్నాడు? సమీపింపరాని తేజస్సులో. ఇప్పుడు మనల్ని ఎక్కడ కూర్చోబెట్టాడు? సమీపింపరాని తేజస్సులో. ఇప్పుడు ఆయన ఎట్టివాడో మనం అట్టివారం. ఇప్పుడు ఆయన మరలా రాబోతున్నాడు. ఆయన మరలా రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు ఆయన ఎలాగున్నాడో మనం అలా మారిపోతాం. ప్రభు స్తోత్రం చెప్పండి. గదిలో కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నారట. సడన్గా యేసు ప్రభు వచ్చేసాడు. ఎలా వచ్చి ఉంటాడు చెప్పాలి? తలుపులన్నీ వేసేసారు. తలుపులన్నీ వేసారు. ఎందుకు వేసారంటే అప్పుడు వీళ్ళు ప్రార్థన చేసుకుంటున్నారని తెలిస్తే ఆ కాలంలో ఉన్న అధికారులు వీళ్ళని చంపేస్తారేమన్న భయంతో చెప్పండి. అప్పటికి యేసుప్రభుని సిలువేసేసారు కాబట్టి వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? మన నాయకుడిని యేసుప్రభుని సిలువేశారు కాబట్టి మనం ప్రార్థన చేసుకున్నట్టుగా వీళ్ళు చూస్తే మనల్ని కూడా ఏం చేస్తారు? వీళ్ళు చంపేస్తారని భయంతో ఏం చేశారు? వీళ్ళు కిటికీ తలుపులు వేసేసి మొత్తం తలుపులన్నీ వేసేసి ప్రార్థన చేసుకుంటున్నారట. ప్రార్థన చేసుకుంటే యేసుప్రభు సడన్గా వచ్చేసాడు వాళ్ళ మధ్యలోకి. ఎలా వచ్చాడు? ఎవరు తలుపు తీశారు? నిమిషి తలుపు ఏమైనా తీసావు నువ్వు వెళ్ళి? మరి ఎవరు తీశారు తలుపు? వినండి, ఎవ్వరు తలుపు తీయవలసిన పని లేదు. ఎందుకనుకుంటున్నారు? మహిమ దేహములో యేసుప్రభు ఉన్నాడు. మహిమ దేహంలో యేసుప్రభుకి గోడలు కూడా అడ్డురావు. మీకు అర్థమైందా? మహిమ దేహంలో యేసుప్రభుకి ఏం అడ్డురావు? గోడలు కూడా అడ్డు. ఈ గోడలోంచి కూడా ఆయన వెళ్ళిపోగలడు. నేను చెప్తున్నాను, ప్రభు వచ్చినప్పుడు ఆయన పోలికలోనికి మనందరం మార్చబడతామంటే అర్థమేంటి చెప్పను? అప్పుడు ఈ గోడలు కూడా నిన్ను ఆపలేవు. ఈ గోడలు కూడా నిన్ను ఆపలేవు. ఎందుకంటే మనందరికీ ఆయన ఏమి ఇవ్వబోతున్నాడు చెప్పాలి? మహిమ దేహం ఇవ్వబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు మనందరం ఆయన పోలికలోనికి మార్చబడతాం. ఆయన ఎట్టివాడై ఉన్నాడు ఈ లోకంలో, మనం అట్టివారమై ఉన్నాం. ఇప్పుడు ఆయన వచ్చినప్పుడు చెప్పాలి, ఆయన ఎలా ఉన్నాడో మనం అలాగా మార్చబడతాం. మీరందరూ ఈ మాట శ్రద్ధగా వినండి. కానీ ఆయన ఎట్టివాడై ఉన్నాడో నేను ఈ లోకంలో అట్టివాడై ఉన్నాను. ఆయన వస్తాడు, నేను ఆయన పోలికలోనికి మార్చబడతాను. కానీ ఇక్కడ ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన ఏమై ఉన్నాడో అన్నదాన్ని నిరంతరము మనం ఎరిగితే మనం ఏమై ఉన్నామన్న సత్యం మనకు అర్థమవుతుంది. ప్రభుకి స్తోత్రం చెప్పండి. నేను మాట చెప్తాను, యేసు ప్రభు నమ్మిన వారందరూ నీతిమంతులు అనే సత్యం ఎంతమంది తెలుసు చెప్పండి? చెప్పాలి. యేసుక్రీస్తు ప్రభులు వారి యందు విశ్వాసం ఉంచిన వారందరూ పరిశుద్ధులు, ఆయన రక్తం చేత కడగబడ్డారు, నీతిమంతులు అన్న సత్యం ఎంతమందికి తెలుసు? అందరికీ తెలుసా? కొంతమంది తెలుసా? కొంతమంది తెలుసు. నేను చెప్తున్నాను, మరి కొంతమంది యేసు ప్రభువుని నేను విశ్వసించాను, ఆయన రక్తం చేత కడగబడ్డాను గనక నేను పరిశుద్ధుణ్ణి అనే సత్యం తెలియదు. కానీ పరిశుద్ధులా కాదా?
చెప్పాలి. పరిశుద్ధులా కాదా? పరిశుద్ధులే. నీతిమంతులా కాదా? నీతిమంతులే. నేను నీతిమంతుణ్ణి అని సత్యం ఎరిగిన వాడు ఆయన ఏమై ఉన్నాడు అన్నది తెలుసుకుంటాడు. నీకు అర్థమైందా? నేను నీతిమంతుని అయ్యానో లేదన్న సందేహంలో ఉన్నవాడు నీతిమంతుని అవడానికి చేసే ప్రయత్నంలో ఉంటాడు. అంటే నేను చెప్తున్నాను, స్థితి అర్థమైన వాడు స్థితిలో నుండి కలిగే అనుభవంలో ముందుకు వెళ్తాడు. స్థితి అర్థం కానివాడు ఆ స్థితి కొరకు ప్రయాసపడతాడు. మీరందరూ ఆయన ఎట్టివాడై ఉన్నాడో మీరు అట్టివారుగా ఉండాలని ప్రయత్నం చేస్తున్నారా? ఆయన ఎట్టివాడై ఉన్నాడో మీకు తెలిస్తే, మీరు తెలుసుకుంటే మీరేంటన్నది మీకు అర్థమవుతుందని ప్రయత్నం చేస్తున్నారా? నేను చెప్పింది మీకు అర్థమైందమ్మా? అంటే వినండి, ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము అట్టివారమా కాదా? అట్టివారమే. ఇప్పుడు ఈ సత్యం అర్థం కాకపోతే మనం ఏ ప్రయత్నం చేస్తాం? ఏ ప్రయత్నం? ఆయన ఎట్టివాడై ఉన్నాడో నేను అట్టివాడిని కావాలనుకుంటాం. ఇప్పుడు నాకు ఆయన ఎట్టివాడై ఉన్నాడో నేను అట్టివాడిని అని సత్యం నాకు అర్థమైంది అనుకోండి, ఇప్పుడు నేను ఆ స్థితి కొరకు ఏం చేయను? ఇప్పుడు ప్రయాసపడను. ఇప్పుడు నేను ఏం చేస్తాను తెలుసా? ఆయనలో నా జీవం ఉందని నాకు ఎప్పుడైతే అర్థమైందో ఇప్పుడు ఆయనను తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. ప్రభు స్తోత్రం చెప్పండి. ఆయనను తెలుసుకొనుటానండి. ఇప్పుడు ఆయన ఎట్టివాడై ఉన్నాడో నేను అట్టివాడిని అనేది ఏంటి? సంబంధం. చెప్పండి, ఏంటి సంబంధం? ఎందుకంటే యేసు ప్రభు నమ్మినప్పుడు నేను నీతిమంతునిగా తీర్చబడ్డాను. ఆయన ఎట్టివాడై ఉన్నాడు, నేను అట్టివాడిని. ఇదేంటి సంబంధం? ఈ సంబంధంలో నుంచి ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఆయన ఎవరో నేను ఎరుగుతున్నాను. ఆయన ఎవరో నేను ఎరుగుతున్నాను. దాన్ని ఎఫెసీ పత్రికలో ఏమంటాడంటే ఆయన ప్రేమ యొక్క పొడవు చెప్పండి, ఆయన ప్రేమ యొక్క లోతు, ఆయన ప్రేమ యొక్క ఎత్తు ఎంతో మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు తెలుసుకుంటున్నామంటే అర్థం ఏంటి? ఆయన ఎవరో మనం తెలుసుకుంటున్నాం, ఆయన ఎట్టివాడో మనం తెలుసుకుంటున్నాం. ఆయన ఎట్టివాడో తెలుసుకుంటే నీకేం ప్రయోజనం చెప్పనా? అసలు నువ్వేంటన్నది నీకు అర్థమవుతుంది. ఒక విషయం చెప్పనా? అసలు ఆయన ఎట్టివాడో నీకు అర్థం కాకపోతే నిన్ను నువ్వు ఎలా ఎంచుకుంటావో చెప్పనా? నీకు నువ్వు బలహీనుడిగానే ఎంచుకుంటావు. అసలు నువ్వు అనేది నీ యొక్క బలం ఏంటి నీకు అర్థం కావాలంటే అసలు ఆయన బలం ఎంతో నీకు తెలియాలి. నీ శక్తి ఎంతో నీకు అర్థం కావాలంటే అసలు ఆయన శక్తి ఎంతో నీకు అర్థం కావాలి. నేను చెప్తున్నాను, ఆయన ఎట్టివాడు అన్నది మనకు అర్థమైతే అసలు మనమేంటన్న సత్యం మనకే అర్థమవుతుంది. మీకు అందరికి అర్థమవును గాక. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఐగుప్తు నుంచి బయటకు తీసుకుని వచ్చాడు. తీసుకొని వచ్చిన తర్వాత వాళ్ళతో ఏం చెప్పాడు? మీరందరూ ఈ నది దాటి లేదా ఈ ప్రాంతం దాటి మీరందరూ ఆ వాగ్దాన దేశానికి వెళ్ళి దాన్ని ఏం చేసుకోండి అన్నాడు? స్వతంత్రించుకోండి అన్నాడు. వీళ్ళు ఏమన్నారు? లేదు లేదు, మేము అంత అప్పుడే వెళ్ళాం, ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ పరిస్థితులు ఎలాగున్నాయో మేము చూసి వస్తామని అన్నారు లేదా? అన్నారు లేదమ్మా? ఆ ప్రాంతానికి వెళ్ళి చూసి వస్తామని అన్నారు. ఎంతమందిని పంపించాడు మోసే? 12 మందిని పంపించాడు. ఇప్పుడు 12 మంది వెళ్ళారు. వెళ్ళి వచ్చిన తర్వాత వీళ్ళు ఏమంటున్నారు? ఏమన్నారు తెలుసా? ఆ ప్రజలు వచ్చింది బలవంతులు అనుకుంటున్నారా, బలహీనులు అనుకుంటున్నారా? చెప్పాలి. బలహీనులు. కానీ వాళ్ళెవరు? వాళ్ళు బలవంతులు అని అంటున్నారు, వీళ్ళకి వీళ్ళేమో బలహీనులు అని. నేను ఎలా చెప్తున్నాను, అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది వాళ్ళకి? మేము బలహీనులు, మేము బలహీనులు, మేము మిడతలం, మేము పురుగులు అని ఎందుకు అనుకున్నారు ఇప్పుడు చెప్పాలి. ఎవరు ఏ బలం మీద ఎవరిని బాగా ఎరిగి ఉన్నారు వీళ్ళు? నేను చెప్తున్నాను, ఎవరి బలాన్ని ఎక్కువ ఎరుగుతున్నారు, ఎవరి బలాన్ని ఎక్కువ ఆలోచిస్తున్నారు చెప్పాలి. వీళ్ళు ఆ ప్రాంతానికి వెళ్ళి ఏం చూసి వచ్చారు చెప్పనా? ఆ మనుషులకు బలం ఏంటో వీళ్ళు చూసి వచ్చారు. ఆ మనుషుల బలం ఏంటో వీళ్ళు ఎరిగితే వీళ్ళకి ఎలా కనబడ్డారు చెప్పాలి? అందరూ బలహీనులుగా కనబడ్డారు. అందుకేమంటున్నారు, మేమందరం మిడతలమని అన్నారు. నేను వెళ్ళి చెప్తున్నాను, ఇప్పుడు నువ్వు ఎరగవలసింది శత్రువు ఎంత బలవంతుడో కాదు, నువ్వు ఎరగవలసింది అసలు ఆయన ఎట్టివాడై ఉన్నాడో ఎరిగితే అదే నీ బలం. ప్రభు స్తోత్రం. అంటే నువ్వేంటో నీకు అర్థం కావాలంటే నువ్వెవరి గురించి ధ్యానం చేయాలి? ఆయన గురించి. చెప్పండి, ఆయన గురించానండి. ఆయన ఎవరు? ఆయన ఎట్టివాడో మనము అట్టివారమే. నువ్వేంటో నీకు అర్థం కావాలంటే నువ్వు ఎవరి గురించి వినాలి చెప్పాలి? అందరూ ఆయన గురించి వినాలి. నీ యొక్క బలమేంటో నీకు అర్థం కావాలంటే ఎవరి బలాన్ని గురించి వినాలి? ఆయన బలం. నేను చెప్తున్నాను, అసలు నువ్వేంటో నీకు అర్థమవును గాక. చెప్పండి, నువ్వేంటో చెప్పాలి. నువ్వేంటో నీకు అర్థం కానంత కాలం ప్రతి చిన్నదానికి నువ్వు భయపడతావు. ఇప్పుడు సౌలు ఉన్నాడు, సౌలు కొడుకులు ఉన్నారు. గొలియాతు వచ్చి ఏమంటున్నాడు? ఇశ్రాయేలు ప్రజలందరి మీదకి ఏమొస్తున్నాడు? యుద్ధానికి వస్తున్నాడు లేదా? యుద్ధానికి వస్తున్నాడు. ఇప్పుడు సౌలు కొడుకులు వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళి దాక్కున్నారు? గుడారాలను వెళ్ళి దాక్కున్నారు. మరి ఆ యుద్ధంలో దావీదు మాత్రమే బయటకు వచ్చి ఎందుకు నిలబడ్డాడు? దావీదు మాత్రమే ఎందుకు వచ్చి నిలబడ్డాడు చెప్పనా? ఇప్పుడు సౌలైనా సౌలు కొడుకులైనా వీళ్ళందరూ ఏం చూస్తున్నారు? ఆ గొలియాతు ఎత్తెంతో చూస్తున్నారు. కానీ దావీదు గొలియాతు ఎత్తెంతో కాదు, ఈయన వెనకాలన్న ప్రభు ఎంత బలవంతుడో చూస్తున్నారు. ప్రభుకి స్తోత్రం. మీరు ఎప్పుడు కూడా మన ఎదుట ఉన్న సమస్య ఎంత పెద్దది.